Audio Jungle.
రైతుల గురించి నీకు ఓట్లేసిన రైతుల గురించి పట్టించుకో. నీళ్లు కావాలి, మొర్రో గొంతు తడిస్తే చాలని అడుగుతున్నటువంటి అమ్మలు, అక్కలు, చెల్లెళ్ళు, వాళ్ళకి సంబంధించి కనీసం మంచి నీళ్ళు ఇవ్వవు, రోడ్లు వేయవు. పొరపాటున ఎవరన్నా రోడ్లు వేస్తే వాటికి కూడా డబ్బులు ఇవ్వకుండా అడ్డం పడతావు, వేరే పార్టీ, ఆ పార్టీ, ఈ పార్టీ అంటావు. అంతేందుకు ఇప్పుడు చెప్తా ఉన్నారు మీ గ్రామస్తులంతా కూడా, జగనన్న కాలనీలని. ఏందా జగనన్న కాలనీ? కేవలం డబ్బు తినే కాలనీలు అవన్నీ కూడా. ఎక్కడో ఊరు అవతల రెండు కిలోమీటర్లు మూడు కిలోమీటర్లు కొండ అవతల లేదా శ్మశానాల పక్కన అక్కడ ఇక్కడ ఇల్లు ఇల్లు ఇస్తాను, స్థలాలు ఇస్తానంటే ఏడికి పోతారు జనాలంతా? మాకు వద్దని రాసిస్తా ఉన్నారు అందరూ కూడా. ఊరు వదిలిపెట్టి ఎవరన్నా ఊరు పోతారా? సాధ్యమవుతుందా? ఇల్లు కట్టించాలన్నది నరేంద్ర మోదీ గారి కల. మన ప్రధానమంత్రి ఇచ్చే డబ్బులు ఇవన్నీ కూడా. ఆ ఆ డబ్బులు తీసుకొని ఊరి పక్కన ప్రభుత్వ స్థలం ఉంటే దాంట్లో స్థలాలు ఇస్తే కూడా సరిపోతుంది. ప్రభుత్వ స్థలాలు ఇస్తే ఇక్కడ ఎమ్మెల్యే కమిషన్ ఎట్లా వస్తుంది? రాదు కదా. అందువల్ల ఏం చేస్తాడు? లేదు ఇక ప్రభుత్వ స్థలాలే లేవని రిపోర్ట్ రాసిస్తాడు. ఎక్కడో దూరంగా పోయి రెండు లక్షలకు మూడు లక్షలకి రైతుల దగ్గర పొలం కొంటాడు. తర్వాత దాన్ని తీసుకెళ్లి పదహైదు లక్షలు అవుద్ది పొలం అని చెప్పి కలెక్టర్ చెప్తాడు. కలెక్టర్ దగ్గర పదహైదు లక్షలు తీసుకొచ్చి ఆ రైతుకు భూమి ఉన్నోడికి రెండు లక్షలు మూడు లక్షలు ఇస్తాడు. ఆ పదహైదు లక్షలు జేబులో పెట్టుకుంటాడు. ఇట్లా మీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి వంద కోట్లు సంపాదించినాడు మీ ఓటు వల్ల. ఇంత దారుణం ఎక్కడన్నా ఉందా అని అడుగుతా. మీరు ఓటేసిన పాపానికి, మీరు చేసిన తప్పల్లా ఏంటి? ఒక దుర్మార్గుడికి ఓటేసినారంతే. మీ కష్టాలు పట్టించుకునేవాడికి ఓటేసినారు, మిమ్మల్ని నరకాన్ని చూపించేవాడికి ఓటేసినారంతే. అది మీరు చేసిన తప్పు. ఆ పాపానికి ఈ రోజు కూడా పదేళ్ల నుంచి మీరు శిక్ష అనుభవిస్తున్నారా లేదా అని రైతులను అడుగుతా ఉన్నా, అమ్మ అక్కని అడుగుతా ఉన్నా. ఏ రోజన్నా ఎమ్మెల్యే వచ్చి నేను వచ్చి నిలబడినా, ఒక గంట నుంచి నిలబడుకోన్నా, మీరు ఎట్లా నిలబడుకున్నారు, నేను అట్లా నిలబడుకోన్నా. వచ్చిన వాళ్ళందరూ ఈ కష్టాలు చెప్తా ఉన్నారు, వింటా ఉన్నా, పెద్దలు మాట్లాడుతా ఉన్నారు, ఇది సాధ్యము ఇది అసాధ్యము అని చెప్తున్నా, అది వింటా ఉన్నా, ఎలా చేయొచ్చు అని ఆలోచన చేస్తా ఉన్నా. అన్ని పోయిన తర్వాత మీ ఊర్లో సమస్యలన్నీ బుక్కులు పెట్టి రాసుకుంటా ఉన్నా. నాకు ఇవన్నీ చేస్తా. ఈ బుక్ లో ఎన్ని ఇప్పటికి నేను ఇరవై గ్రామాలు తిరిగినాను. ఇరవై గ్రామాల్లో ఏమేమి సమస్యలు ఉన్నాయో అన్ని రాసుకుంటాను. ఓపిక రాసుకుంటా, చెప్పేదంతా వింటా ఉన్నా, ప్రతి ఒక్కరు చెప్పేదంతా జాగ్రత్తగా నోట్ చేసుకుంటున్నా. ఇవన్నీ నేను తీర్చాలంటే, ఈ మీ కష్టాలన్నీ తీర్చాలంటే నాకు అధికారం కావాలి కదా. కావాలన్నా వద్దామా చెప్పండి?
చేస్తే నాకు ఓటేస్తే తప్పనిసరిగా మీరు అవన్నీ ఈ బుక్కులో ఉన్నవన్నీ తీర్చి పెట్టే బాధ్యత నాది. అదే లేదు అట్లా కుదరకపోతే ఏమవుతుంది ఆలోచన చేయండి. పదేళ్లుగా ఎంతగా అణిచేశారో మళ్ళీ ఇంకో ఐదేళ్లు పదేళ్ళు అట్లాగే అణిచేస్తారు. అమ్మా నేను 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 వృత్తిరీత్యా ఒక డాక్టర్ని. నేను మీ ముందుకు వచ్చింది మీకేదో సేవ చేద్దామని, మీ డబ్బులు కొట్టేద్దామని కాదు. ఆ సాయి ప్రసాద్ రెడ్డి ఆలోచనలు అవన్నీ ఎంత దొరికితే యాడికి దడితే ఆడ కొట్టేద్దామనేది మీ ఎమ్మెల్యే ఆలోచన. కాబట్టి ఆలోచన చేయండి ఒక్కసారి. ఇప్పుడు ఓటు వేయాల్సిందే, వేయాల్సిందేనా? ఎవరికో ఒకరికి ఓటు వేయాల్సిందే. రెండు సార్లు మూడు సార్లు ఆ రాక్షసుడికి ఓటు వేశారు, వేశారా లేదా? వేస్తే మీ నెత్తిన కాలు పెట్టి తొక్కేశారా లేదా? ఒక్క పని అంటే ఒక్క పని మీకు చేయలే కదా. మూడు సార్లు ఒకరికి ఓటేశారు, పని చేయలే. నాకు ఒకే ఒక్కసారి ఒక్కసారి ఓటేయండి చాలు. ఒకే ఒక్కసారి ఓటేయండి, మాంత్రికి తలరాతను మార్చేస్తా. ఒకే ఒక్కసారి. నేనేమైనా మీ ఆస్తి అడుగుతున్నానా? మీ జేబులో డబ్బులు అడుగుతా ఉన్నానా? వాటాలు ఏమైనా అడుగుతా ఉన్నానా? ఏం అడగట్లా. ఎక్కడో వేసే ఓటుని ఒకే ఒక్కసారి వేసి నాకేసి ఆశీర్వదించమని చెప్తా ఉన్నా. ఒక్కసారి మీరు మెజారిటీ ఇచ్చి చూడండి. నాకు అంటే ఎమ్మెల్యేలు కాదు, నేను నాకు డబ్బుల మీద ఆశ లేదు. నేను డాక్టర్గా సంపాదించి నా హాస్పిటల్లో వచ్చే డబ్బులతో నా కుటుంబం బ్రహ్మాండంగా బతుకుతా, చాలు, నాకు ఇంకేం అక్కర్లా. నా కుటుంబం ఉంటే నేను హాయిగా రాజకీయాలు చేసి నేను ప్రజాసేవ చేయడానికి మాత్రమే ప్రధాని నరేంద్ర మోదీ గారి ఆశయాలతో ఆయన అడుగుజాడల్లో ఆయన పంపిస్తే వచ్చిన వ్యక్తిని. నాకు దీంతో సంబంధం లేదు, నన్ను ఎవరు ఏం చేయలేరు. నాకు అట్లా ఇట్లా అది లేదు ఇది లేదంటే కుదరదు. నేను నేరుగా ఢిల్లీకి పోయి చెప్పుకొని నాకేం కావాలో తెచ్చుకునే శక్తి సామర్థ్యాలు నాకున్నాయి. నాకు కావాల్సిందంతా నాకు కావాల్సిందంతా కూడా మీరు దీవెనలు ఇచ్చాలి, మీరు చెయ్యెత్తి దీవించాలంతే. నేనేం అడగట్లేదు, రెండు చేతులు ఒక్కసారి ఎత్తి దీవించండి చాలు, అంతకు మించి ఏమీ లేదు. నాకు ఒకే ఒక్కసారి ఓటేసి చూడండి, ఎమ్మెల్యే అంటే ఎలా ఉంటాడో, ఎమ్మెల్యే ఏమి ఎమ్మెల్యే అంటే ప్రజలకు ఏ విధంగా సేవ చేయొచ్చో చేసి చూపించే బాధ్యత నాది. రెండోది ఏంటి, మీకు అందరికీ సైకిల్ గుర్తు మీద ఓటేసే అలవాటు ఉంటది, అవునా? దయచేసి ఒక్క ఒక్క విషయం చూసుకోవాలి మీరు. నా గుర్తు ఏంటి? ఏం గుర్తు అక్క? అమ్మా నా గుర్తు ఏంటమ్మా? కమలం పువ్వు గుర్తు. ఇది ఎమ్మెల్యేకి వేయాలంటే కమలం గుర్తు ఓటేయాలి. ఎంపీ కూడా ఓటు ఉంటది, మీకు రెండు మిషన్లు ఉంటాయి ఈసారి. ఎంపీ కూడా ఒకటి ఉంటది, దాంట్లో మీరు వేసే సైకిల్ గుర్తు కూడా ఉంటది. సో ఎక్కడా కూడా బండగా గుర్తు పెట్టుకోండి, పువ్వు గుర్తు కనపడితే గుర్తేయండి.
సైకిల్ గుర్తు కనపడితే గుద్దేయండి. అర్థమైందా? అసలు కన్ఫ్యూజన్. కమలం ఉన్న దగ్గర సైకిల్ ఉండదు, సైకిల్ ఉన్న దగ్గర కమలం ఉండదు. రెండు మిషన్లు, ఏం టెన్షన్ లేదు. కమలం కనపడితే సైకిల్ కనబడితే అంతే, ఇంకేం లేదు. రెండు ఓట్లు రెండు గుద్దేశారనుకో, ఇంకా మీరు బ్రహ్మాండంగా మీరు ఏం అడిగితే చేసి పెట్టేవారు. నేను మళ్ళీ కొంచెం వేస్తా అట్లా వేస్తా అని నేను అట్లాంటి ఇట్లా కాదు, నాకు పెద్ద మెజారిటీతో గెలిపించాలి. మామూలు లక్ష మెజారిటీతో గెలుస్తానని, ఒక లక్ష మెజారిటీతో గెలుస్తానని ప్రధాని నరేంద్ర మోదీ గారికి చెప్పొచ్చిన నేను. అర్థమైందా? లక్ష మెజారిటీ ఇవ్వాలా? ఇస్తామమ్మా? అయ్యా ఇస్తారా? బ్రహ్మ వన్ సైడ్ వేయాల, గాలి వీస్తే వన్ సైడ్ ఓటేయాల. లక్ష మెజారిటీ నాకు ఇవ్వండి. ఆ తిరుగులే ఆధిక్యంతో నాకు కావలసినవన్నీ కూడా నరేంద్ర మోదీ గారి దగ్గర చేసుకొస్తా. నాకు కావాల్సిందంటే చంద్రబాబు నాయుడు గారి దగ్గర చేసుకొని వస్తాను. మీ ఆశీర్వదించాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్తే. ఇప్పుడు.